హైదరాబాద్ లో ఎవరైనా వాహనదారులు రాంగ్ రూట్ లో వెళ్తే ఆ అలవాటు ఇప్పుడే మానేయండి, లేదంటే జైలుకు వెళ్లటం ఖాయం. జైలు శిక్ష ఒకరోజు రెండు రోజులు కాదు, మూడేండ్లు. రాంగ్ రూట్ లో వెళ్లే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఎందుకంటే ఎక్కువగా రాంగ్ రూట్ లో వెళ్లే వారితోనే ప్రమాదాలు మరింతగా పెరుగుతున్నాయని గుర్తించారు ట్రాఫిక్ పోలీసులు.
గ్రేటర్ హైదరాబాద్లో రాంగ్ రూట్లో వెళ్లే వాహనదారులపై ఫోకస్ పెట్టారు సిటీ ట్రాఫిక్ పోలీసులు. రాంగ్ రూట్లో వెళ్లే వారితో మరింతగా యాక్సిడెంట్లు పెరిగిపోతున్నాయని గుర్తించారు పోలీసులు. అందుకే రాంగ్ రూట్ వాహనదారులపై స్పెషల్ ఫోకస్ పెట్టారు ట్రాఫిక్ పోలీసులు. సైబరాబాద్ ఏరియాలో రాంగ్ రూట్లో వెళ్తూ పట్టుబడ్డ వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి జైలుకు పంపుతున్నారు. రాంగ్ రూట్లో ప్రయాణించే వాహనదారులపై త్రీ థర్టీ సిక్స్ సెక్షన్ కింద కేసులు నమోదు చేస్తున్నారు. రాంగ్ రూట్లో వెళ్తూ ట్రాఫిక్ పోలీసులకు పట్టుబడితే వారిపై కేసులు నమోదు చేసి ఛార్జిషీట్ దాఖలు చేస్తారు. అలా ఈ నెల ఇరవై ఒకటిన సైబరాబాద్ కమిషనరేట్లో ఒక్కరోజే తొంభై మూడు మందిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. గచ్చిబౌలి పిఎస్ పరిధిలో అత్యధికంగా ముప్పై రెండు మంది రాంగ్ రూట్లో ప్రయాణిస్తూ పట్టుబడ్డారు. రాంగ్ రూట్లో వెళ్లే వారిపై ట్రాఫిక్ పోలీసులు భారీ జరిమానాలు రాసినా ఉల్లంఘనలు తగ్గడం లేదు. అందుకే రాంగ్ రూట్ డ్రైవింగ్ కు పాల్పడే వారిపై సెక్షన్ త్రీ థర్టీ సిక్స్ కింద కేసులు నమోదు చేస్తున్నామని అంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఈ కేసుల్లో మూడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు జైలు శిక్షతో పాటు జరిమానాలు కూడా కట్టాల్సి ఉంటుందని అంటున్నారు. గత నెల రోజుల నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తెచ్చారు సిటీ ట్రాఫిక్ పోలీసులు. గత నెలలో సైబరాబాద్ పరిధిలో మొత్తం రెండు వందల యాభై వాహనదారులపై కేసులు నమోదు చేశారు. నిన్న ఒక్కరోజే తొంభై మూడు మందిపై కేసులు పెట్టారు. యూటర్న్లు ఎక్కువ దూరం ఉన్న రోడ్ల పరిసరాల్లోనే ఎక్కువగా రాంగ్ రూట్లో ప్రయాణిస్తున్నారు వాహనదారులు. అంత దూరం వెళ్లి యూటర్న్ తీసుకునే బదులు కొద్ది దూరం రాంగ్ రూట్లో వెళ్తే అయిపోతుందని భావిస్తున్నారు కొందరు వాహనదారులు. కానీ ఆపోజిట్లో వచ్చే వెహికల్ స్పీడుగా వస్తున్నాయి. దీంతో వారి బండ్లు కంట్రోల్ కాక యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సైబరాబాద్ పరిధిలో ఎక్కువగా రాంగ్ రూట్లో వెళ్లే నూట ఇరవై నాలుగు ప్రాంతాలను గుర్తించారు ట్రాఫిక్ పోలీసులు. అందుకే ఆయా ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. రాంగ్ రూట్లో వెళ్లే వారిని సీసీ కెమెరాల్లో గుర్తించి వారిపై కేసులు నమోదు చేస్తున్నారు పోలీసులు. రాంగ్ రూట్లో వెళ్లేవారు పట్టుబడితే పోలీస్ స్టేషన్, జైలు, కోర్టులకు వెళ్లక తప్పదు. అంతేకాదు, రాంగ్ రూట్ ప్రయాణం అంటే వారికే కాదు, ఎదురుగా వస్తున్న వారికి కూడా ప్రమాదమే. అందుకే కాస్త ఆలస్యమైన యూటర్న్స్ దగ్గర రూల్స్ పాటిస్తే సరిపోతుంది. లేదంటే ఆలస్యం అవుతుంది అనుకుంటే ఇంటి నుంచి ముందుగా బయలుదేరితే సరిపోతుంది. అయితే కొందరు రాంగ్ రూట్లో వెళ్తే త్వరగా వెళ్తామని భావిస్తున్నారు. కానీ క్షణాల్లో వారి ప్రాణం పోయే పెను ప్రమాదం ఉందని ఆలోచించడం లేదు వాహనదారులు.